కృష్ణా పుష్కరాల కంటే ముందే విజయవాడ ప్రకాశం బ్యారేజీ పరిసరాల్లో సందడి వాతావరణం కనిపిస్తోంది. పుష్కరాల కోసం నిర్మిస్తున్న ఘాట్లను చూసేందుకు జనం భారీగా తరలివస్తున్నారు. చల్లని సాయంత్రం సమయంలో కృష్ణా తీరానికి ఆటవిడుపుగా వస్తున్న వారికి సుందరంగా తీర్చిదిద్దిన ఘాట్లు సాదర స్వాగతం పలుకుతున్నాయి. గతంలో చెత్తాచెదారం నిండిన ఈ ప్రాంతంలో ఇప్పుడు అందంగా మెట్లు నిర్మించడం, ఇంటిల్లిపాది కాసేపు ఇక్కడ కూర్చొని సేదతీరుతున్నారు. పుష్కరాల కోసమే కాకుండా నదీ తీరం అభివృద్ధి విధానంలో చేపట్టిన బ్యారేజీ పరిసరాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతున్నామని ఏర్పాట్లు పరిశీలించిన జలవనరుల శాఖ మంత్రి దేవినేని తెలిపారు.
ఎక్కడికక్కడ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నారు. మూడో తారీఖు కొన్ని ఘాట్లు, ఫస్ట్ తారీఖు కొన్ని ఘాట్లు, నాలుగు ఐదు కొన్ని ఘాట్లు, ఆ విధంగా ఎక్కడికక్కడ ఒక భవిష్యత్ ప్రణాళిక దూరదృష్టితో రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కింద తీసుకున్నాం. ఈ నీటి ప్రవాహానికి ఆ పడే లైటింగ్లో ఇక్కడికి వచ్చే లక్షలాది మంది భక్తులకి ఓ చక్కటి విహారయాత్రా కేంద్రంగా విజయవాడ మహానగరం, అమరావతి రాజధాని, మరి కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది భక్తుల్ని ఇక్కడికి రాబోతా ఉన్నారు.